కొంతమంది ఎక్కడో తప్పుడు మనుషులు ప్రభుత్వాన్ని మీద బురద జల్లాలని ఎక్కడో తప్పుడు పోస్టులు పెడుతున్నారు. ఉల్లి రైతులు గగ్గోలు పెడుతున్నారు, ఉల్లి తెస్తున్నా కొనడం లేదు, రైతులు నష్టపోతున్నారు, ఇబ్బంది పడుతున్నారని కొంతమంది పొలిటికల్ గా చాలా తప్పుడు సమాచారం ఇస్తున్నారు. నాలుగు రోజులైంది మొదలు పెట్టాం. కర్నూలు మార్కెట్కు వచ్చిన ప్రతి ఉల్లి గడ్డ వెనక్కి పంపించకుండా కొన్నాం. ఇప్పటికే ఐదు వందల ఎనభై మెట్రిక్ టన్నులు కొన్నాం. నేను రోజు కలెక్టర్తో మాట్లాడుతున్నా, ఆఫీసర్తో మాట్లాడుతున్నా, సార్ ఏ ఎవరు వచ్చినా ఒక్క ఉల్లి గడ్డ మిగలకుండా కొంటున్నామని చెప్పి. నిన్న కొన్నాం, ఈ రోజు మళ్ళీ కొన్నాం. కనిష్టంగా పన్నెండు వందలు పెట్టి గరిష్టంగా పదమూడు వందల యాభై తొమ్మిది రూపాయలతో కొన్నాం. ఈ రోజు నిస్సిగ్గుగా మాట్లాడుతున్నాడు, ఆయన మాకు సలహాలు ఇస్తున్నాడు. తెలుసుకో నువ్వు, చంద్రబాబు నాయుడు గారు ఉల్లికర్రలు కొనండి, రాష్ట్రంలో రైతు బజార్లకి పంపించి అమ్మండి అని చెప్పి మాట్లాడు. ఎంత ముందు చూపు అంటే ముఖ్యమంత్రి గారికి ఆ జిల్లాలో ఉన్నటువంటి కళ్యాణ మండపాలన్నీ తీసుకోమన్నారు. ఇమీడియట్ గా ఉల్లి తీసుకొని కళ్యాణ మండపాలు ఆరపెట్టమన్నారు. పెట్టి రైతు బజార్లకు పంపించి రైతుకు నష్టం లేకుండా చే.